స్వామియే శరణమయ్యప్ప అంటూ శబరిగిరీశుడి దర్శనానికి భక్తులు తండోపతండాలుగా తరలి వస్తారు. వీళ్ళందరికీ కేరళ ఆరోగ్య శాఖ ఒక సూచన చేసింది. మండల దీక్షలో భాగంగా ఆదివారం నుంచి స్వామివారి ఆలయ తలుపులు తెరుచుకున్నాయి. వేలాది మంది భక్తులు వివిధ మార్గాల్లో శబరిమలకు చేరుకుంటున్నారు. అయితే కొద్ది రోజులుగా రాష్ట్రంలో ఎక్కువగా వ్యాపిస్తున్న బ్రెయిన్ ఫీవర్ పట్ల భక్తులు అప్రమత్తంగా ఉండాలని కోరింది కేరళ వైద్య ఆరోగ్య శాఖ. రాష్ట్రంలో ఇటీవల కాలంలో ప్రమాదకరమైన ప్రైమరీ అమీబిక్ మొనింజో ఎన్ఫ్లెటిసిస్ అనే వ్యాధి ఎక్కువగా వ్యాపిస్తుంది. దీనిని బ్రెయిన్ ఈటింగ్ అమీబా ఫీవర్ అని అండ్ మనకు తెలిసిన భాషలో మెదడువాపు అని కూడా పిలుస్తూ ఉంటారు. దీని బారిన పడకుండా ఉండాలంటే అయ్యప్ప భక్తులు ప్రత్యేకంగా ముందు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించింది. శబరిమల సన్నిధానంలో నదులు, చెరువులు, కాలువల్లో స్నానం చేసేటప్పుడు జాగ్రత్తలు పాటించాలని కోరింది. నీటిలోని నైగ్లేరియా ఫౌలేరి అనే అమీబా ఉండే అవకాశం ఉందని, ఇది ముక్కు ద్వారా మెదడుకు చేరి ప్రమాదకర స్థితిని తీసుకురావచ్చని పేర్కొన్నారు. భక్తులు స్నానం చేసేటప్పుడు నదులు, సెలయేర్ల నీళ్లను ముక్కు ద్వారా లోనికి పోకుండా చూసుకోవాలి. తలనొప్పి, జ్వరం, వాంతులు, మూర్ఛ వంటి సూచనలు కనిపించినప్పుడు వెంటనే వైద్యుల సాయం తీసుకోవాలని కోరారు. త్వరితగతిన డయాగ్నోస్ చేయకపోతే ప్రాణాపాయం సంభవించే అవకాశం ఉందని కూడా వారు హెచ్చరించారు.